హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నాకు చాలామంది మెసేజెస్ పెట్టారండి. ఇప్పుడు pimples వస్తాయి కదా, pimples వచ్చిన తర్వాత మనకి బ్లాక్గా స్పాట్స్ వస్తాయి అన్నమాట. అంటే pimples తగ్గిపోయిన తర్వాత తెల్ల మచ్చలు వస్తుంటాయి అన్నమాట. దీనికి ఎటువంటి చిట్కా యూజ్ చేస్తే మనకి ఆ మచ్చలు అనేటివి తగ్గుతాయని అడుగుతుంటారు. ఇంకోటి ఏంటంటే pigmentation వల్ల కూడా బ్లాక్గా ప్యాచెస్ వస్తాయన్నమాట. దానికి కూడా ఎటువంటి చిట్కా వాడితే మనకి తగ్గుతుంది అనేది కూడా చాలామంది క్వశ్చన్ అనమాట. ఇది చాలా సింపుల్గా మనము ఇప్పుడు ఈ సీజన్లో మనకి పచ్చి పసుపు దొరుకుతుందండి మార్కెట్లో. ఇదిగో చూడండి పచ్చి పసుపు. ఈ పచ్చి పసుపుని యూజ్ చేసుకొని మనము మనకి ఎక్కడైతే స్పాట్స్ ఉన్నాయో వాటి మీద మనము అప్లై చేసుకున్నట్లయితే మనకి pigmentation ప్రాబ్లము ప్లస్ అదేవిధంగా మనకి pimples వల్ల వచ్చిన మార్క్స్ అనమాట. pimples తగ్గిపోయిన తర్వాత నల్ల నల్ల మచ్చలు పడతాయి కదా, ఆ మచ్చలు అనేటివి కూడా చాలా వరకు తగ్గిస్తుందండి. ఇది వీక్లీ ట్వైస్ టు థ్రైస్ వాడాలన్నమాట. అంటే వారానికి 2-3 సార్లు వాడినట్టయితే మనకి ఈ ప్యాక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ప్యాక్ని ఎలా తయారు చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. ఇదేంటంటే అండి, మామూలుగా మన స్కిన్ కేర్ మీదే కాకుండా మనము దీన్ని కషాయం లాగా చేసుకొని తాగినట్టయితే కూడా మనకి ఈ సీజన్లో కోల్డ్ నుంచి కాఫ్ నుంచి కూడా మనము ఉపశమనం పొందొచ్చు అనమాట. ఇప్పుడు ఫస్ట్ మనం ప్యాక్ ఏదో చూద్దాం. ఇదిగోండి, ఇదే పచ్చి పసుపు కొమ్ములు అనమాట. ఇది ఈ విధంగా మనకి మార్కెట్లో ఇప్పుడు ఈ సీజన్లో మనకి దొరుకుతుంటాయి. సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి. ఆ తర్వాత మంచి కూరగాయల షాప్ ఉంటుంది కదా పెద్ద పెద్దవి, అక్కడైనా కూడా మనకి దొరుకుతాయి అన్నమాట. ఇవి ఇట్లా పచ్చి పసుపు కొమ్ములు అనమాట. ఇది చూడండి, ఇప్పుడు కట్ చేస్తాను. ఇట్లా కట్ చేస్తే మనకి కట్ అవుతుంది. చూసారు కదా లోపల పచ్చిగా ఎలా ఉందో, ఇదనమాట పచ్చి పసుపు కొమ్ము. ఇది మనకి స్కిన్ కేర్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి స్కిన్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, మనకి ఫేర్ అవ్వాలన్నా స్కిన్ను, అదేవిధంగా మొటిమల మచ్చలు, పింపుల్ మార్క్స్ అనమాట అది. ఆ తర్వాత ఇంకా మనకి pigmentation ప్రాబ్లము ఏదున్నా కూడా మనకి చాలా వరకు రెడ్యూస్ అవుతూ వస్తుందన్నమాట. ఏది కూడా న్యాచురల్ అనేదండి, మనము ఏదో ఒక రోజు చేస్తే రాదండి. మనకి కనీసము ఒక 15 to 1 month చేసినట్లయితే మనకు తప్పకుండా ఇది మనకి తెలుస్తుంది అనమాట చేంజ్ అనేది. చూసారు కదా, ఈ విధంగా మనము ఇట్లాంటి రఫ్గా ఉండే దాని మీద మనము ఇప్పుడు మీ గంధం చేసుకునేది ఉంటే దాని మీద అయినా కూడా మీరు సాదుకోవచ్చు. ఈ విధంగా అనమాట ఇట్లా వస్తుంది. దీన్ని మనము ప్యాక్లా వేసుకోవాలన్నమాట. ఎక్కడైతే మనకి పింపుల్ మార్క్స్ ఉన్నాయి, నేను కొంచెం రోజ్ వాటర్ వేసి కొంచెం సాదుతానండి. మీరు కావాలంటే పాలన్నా వేసుకోవచ్చు, లేదంటే వాటర్తోనైనా కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. చేసుకొని ఎక్కడైతే pimples ఉన్నాయో, ఎక్కడైతే pigmentation అంటే మంగు మచ్చలు ఉన్నాయో అక్కడ అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అనమాట. ఈ విధంగా మనకి వస్తుంది. ఇప్పుడు నేను అప్లై చేసుకొని చూపిస్తాను చూడండి.
చూడండి, దీన్ని మనము ఇలా వేసుకొని ఇట్లా సాదుకుంటూ ఇలా వస్తుంది కదా, ఇట్లా మనం డైరెక్ట్గా అయినా కూడా మనకి ఎక్కడైతే pimples ఉన్నాయో అదేవిధంగా ఎక్కడైతే మనకి మంగు మచ్చలు ఉన్నాయో అక్కడ డైరెక్ట్గా అప్లై చేసేసుకోవాలా. పచ్చి పసుపే కాబట్టి మనకి ఎలాంటి ఇరిటేషన్ కానీ మంట ఏమి ఉండదండి. మనము ఈజీగా ఇలా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇట్లా అప్లై చేసేసుకున్న తర్వాత 15 to 20 minutes ఉంచేసుకోండి. ఇప్పుడు మనము న్యాచురల్ రెమెడీస్ చేసేటప్పుడు మనకి ఒక్క రోజులో చేంజ్ అనేది రాదండి. మనకి కనీసము 15 డేస్ అయినా కూడా టైం అనేది తీసుకోవాలన్నమాట. అప్పుడు మనం మెల్లమెల్లగా మచ్చలు అనేది లైట్గా అవడం అయితే స్టార్ట్ అవుతాయి. ఈ పచ్చి పసుపు అనేది చాలా మంచిదండి. మనము ఇది ఈ సీజన్లో వస్తుంది కాబట్టి ఇవి తీసుకొని ఇది ముక్కలు ముక్కలుగా చేసి లేకపోతే తురిమేసైనా కూడా మనం ఎండలో పెట్టేసేసుకొని, అంటే నీడలో ఒక ఎండనిచ్చి మళ్ళీ నీడలో పెట్టేసేసి బాగా మనం ఎండిన తర్వాత దీన్ని పౌడర్గా చేసుకున్నట్లయితే కస్తూరి పసుపు అంటారు కదా, ఆ పసుపులాగా మనము ఫేస్ ప్యాక్లో వాడుకోవచ్చు. అదేవిధంగా మనకి ఏ విధమైన స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కొంచెం ఏదైనా గాయాలు వాటికైనా కూడా మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ పచ్చి పసుపు అనేది చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు స్కిన్ ప్రాబ్లమ్స్ అంటే పింపుల్ మార్క్స్ కానీ మంగు మచ్చలు కానీ ఏదన్నా ఉన్నట్లయితే అప్లై చేసుకోవచ్చు. ఫేర్గా కూడా స్కిన్ అవ్వడానికి చాలా బాగా ఈ పచ్చి పసుపు అనేది యూజ్ అవుతుంది. ఈ విధంగా మనము ఇలా పెట్టేసేసుకొని ఒక 15 మినిట్స్ అలా 15 to 20 minutes అలా ఉంచేసేసి కడిగేసుకోవాలన్నమాట. ఇది మనం కడుగుతున్న తర్వాత కూడా మనకి పసుపుగా అయితే ఉండదు, ఎందుకంటే మనం ఇది న్యాచురల్ పచ్చిది కదండి, ఇది మనకి లైట్ పసుపుగానే ఉంటుంది. నెక్స్ట్ డే అంటే మనం నైట్ ఇలా అప్లై చేసేసుకొని కడిగేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయినా కూడా మనము బాత్ చేసేయచ్చు అనమాట. ఫేస్ అయితే ఇప్పుడే వాష్ చేసుకొచ్చానండి. మనం ఇలా రబ్ చేసుకున్నట్లు తుడిచేసుకోవచ్చు అనమాట. చూడండి, మనకి ఎక్కువ ఎల్లోగా కూడా అవ్వలేదు ఈ నాప్కిన్ అనేది. అంటే ఏంటంటే కొంతమంది పసుపు డైరెక్ట్గా అప్లై చేసుకుంటే ఫేస్ ఏదో రఫ్ అయిపోతుంది, ఏదో భయపడతారు కదా. కానీ పచ్చి పసుపు విషయంలో మాత్రం మనం అలాంటి భయాలు పెట్టుకోకర్లేదు. ఎందుకంటే మనకి ఇది పచ్చి పసుపు కాబట్టి ఇది మనకి ఇలా అప్లై చేసుకోవడం వల్ల కూడా ఎలాంటి హాని అనేది ఉండదన్నమాట. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పాను కదా ఒక చిట్కా, మనము ఇది ఎండ పెట్టేసుకొని బాగా ఎండిన తర్వాత పౌడర్గా చేసుకొని మనం ఎటువంటి ఫేస్ ప్యాక్లైనా కూడా యూస్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనము కోల్డ్ కాఫ్ ఏదన్నా ఉన్నట్లయితే దానికి కూడా మనము టీలో కానీ కాఫీలో కానీ కూడా వేసుకొని మనం తాగినట్లయితే కోల్డ్ కాఫ్ అనేది కూడా తగ్గుతుందండి. ఈ చిట్కా అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా యూస్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.